జై శ్రీరామ్. ShastraQuest ఛానల్కు స్వాగతం. ఈరోజు విభీషణుడు ఐదు కీలక సందర్భాలలో ధర్మాన్ని ఎలా నిలబెట్టాడో చూద్దాం. త్రేతాయుగంలో ఒక పెద్ద యుద్ధం జరిగింది. రాముడు ధర్మం కోసం పోరాడుతున్నాడు. రావణుడు అహంకారంతో మండిపోతున్నాడు. ఈ ఇద్దరి మధ్య యుద్ధం కేవలం బాణాలు, రథాలు, సైన్యాల సంగ్రామం కాదు. ఇది ధర్మం, నీతి, కుటుంబ బంధాలు, నిజం, అహంకారం మధ్య జరిగిన గొప్ప పరీక్ష. ఈ యుద్ధంలో ఒక మౌనశక్తి రాముని పక్క నిలిచింది. అతడే విభీషణుడు. రాక్షస వంశంలో పుట్టిన ధర్మం వైపు నడిచిన వ్యక్తి. విభీషణుడు రావణుడి ఇంట్లో పుట్టిన సత్యస్వరం. విభీషణుడు రావణుడి తమ్ముడు. కుటుంబం రాక్షసవంశమైనా అతని మనసు మాత్రం సత్యం, నీతి, ధర్మం వైపు. రక్తబంధం ఒకవైపు, ధర్మం మరోవైపు. అతను ధర్మాన్ని ఎంచుకున్నాడు. అందుకే అతను రామాయణంలో ఒక కీలక పాత్ర. ఇప్పుడు విభీషణుడు ఐదు సందర్భాల్లో ధర్మాన్ని ఎలా నిలబెట్టాడో చూద్దాం. మొదటి సందర్భం, సీతను తిరిగివ్వమన్న హెచ్చరిక. సీతను అపహరించిన తర్వాత లంకా రాజసభలో అందరూ రావణుణ్ణి పొగుడుతున్నారు. అప్పుడు విభీషణుడు ఒక్క మాట అన్నాడు. అన్నా, ఇది తప్పు. సీతను రామునికప్పగించు. అతని మాటలో ధైర్యం ఉంది. అతని మాటలో ప్రేమ కూడా ఉంది. అన్నపై ప్రేమ. కాని రావణుడు వినలేదు. రాజుకు ఎదురు నిలవడం ప్రమాదం. కుటుంబానికి ఎదురు నిలవటం బాధ. కాని విభీషణుడు నిజం కోసం రెండింటినీ ఎదుర్కొన్నాడు. రెండవ సందర్భం, లంకను విడిచి శ్రీరాముని శరణు. రావణుడు అవమానించిన తర్వాత విభీషణుడు లంకను విడిచాడు. అతను రాముని దగ్గరకు వచ్చి శరణు కోరాడు. వానరులు అనుమానపడ్డారు. శత్రువు తమ్ముణ్ణి ఎలా నమ్మాలి? అప్పుడు రాముడు అన్నాడు, శరణు కోరిన వాణ్ణి రక్షించటం నా ధర్మం. ఇది రాముని మహత్తు. ఇది విభీషణుడి ధైర్యం. తప్పుచోట ఉండటం కన్నా సరైన చోట ఒంటరిగా ఉండటం మంచిది. మూడవ సందర్భం, లంక రహస్యాలు బయటపెట్టడం. విభీషణుడు రామసేనకు లంక గురించి ముఖ్యమైన విషయాలు చెప్పాడు. ఒకటి, కోట బలహీనతలు. రెండు, రాక్షస సైన్య వ్యూహాలు. మూడు, రావణుడి బలహీనతలు. ఈ సమాచారం లేకపోతే యుద్ధం చాలా కాలం సాగేది. యుద్ధం కేవలం బలంతో కాదు, సరైన సమాచారం కూడా ఒక ఆయుధమే.
నాలుగవ సందర్భం, ఇంద్రజిత్ వధలో కీలక పాత్ర. ఇంద్రజిత్ అజేయుడు. అతన్ని ఓడించడం అసాధ్యమనిపించింది. కాని విభీషణుడు ఒక రహస్యం చెప్పాడు. ఇంద్రజిత్ నికుంభిలా యాగం చేస్తున్నప్పుడు అతను బలహీనంగా ఉంటాడు అని. అదే కారణంగా లక్ష్మణుడు అతన్ని సులువుగా ఓడించారు. ఒక చిన్న రహస్యం ఒక పెద్ద యుద్ధాన్ని మార్చగలదు. ఐదవ సందర్భం, యుద్ధం తర్వాత లంకరాజ్యం. రావణుడు యుద్ధంలో పడిపోయిన తర్వాత విభీషణుడు లంకరాజ్యాన్ని ధర్మపథంలో నడిపించాడు. అతను ఎప్పుడూ న్యాయం వైపు నిలబడ్డాడు. అధికారాన్ని కాదు, సత్యాన్ని విలువగా చూశాడు. ధర్మం ఎప్పుడూ తన మనిషిని ఎంచుకుంటుంది. ఆ రోజు ధర్మం విభీషణుణ్ణి ఎంచుకుంది. ధర్మం వైపు నిలవడం కష్టం, కాని అవసరం. తప్పు చోట బలంగా ఉండటం కన్నా సరైన చోట ఒంటరిగా ఉండటం మంచిది. నిజం చెప్పేవాడు మొదట నష్టపోతాడు, చివరికి గెలుస్తాడు. బుద్ధి మరియు ధైర్యం కలిస్తే విజయం. కుటుంబం ముఖ్యమే, కాని ధర్మం శాశ్వతం. రాముడు యుద్ధం గెలిచాడు, కాని ఆ విజయానికి వెనక విభీషణుడి ధర్మం, నిజం, ధైర్యం అనివార్యం, శాశ్వతం, యుగాంతర పాఠం.
జై శ్రీరామ్.
ఆసక్తికరమైన కంటెంట్ మరియు క్విజ్ల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.